నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ యాదవ హక్కుల పోరాట సమితి ఫౌండర్ మరియు అధ్యక్షులు తాండా ఉపేంద్ర యాదవ్ వెయ్యి గొంతులు లక్ష డప్పుల ప్రోగ్రాం వాయిదా పడడం వల్ల ఉపేంద్ర అక్క గొంతు విప్పడం జరిగినది. ఏబీసీ వర్గీకరణ విజయవంతం కావడం మరియు గవర్నమెంట్ స్పందించడం చాలా సంతోషమని అక్క చెప్పడం జరిగింది. పద్మశ్రీ మాన్య మందకృష్ణ మాదిగన్నను పొగడడం జరిగింది. మరో అంబేద్కర్ అని, ఆయన సేవలు వెలగట్టలేనివని, ముప్పై సంవత్సరాల కల నెరవేరిందని చాలా సంతోషంగా తాండా ఉపేంద్ర యాదవ్ మీడియా ద్వారా చెప్పడం జరిగింది.
వర్గీకరణ కోసము మందకృష్ణన్న గారి మందకృష్ణన్న మాదిగ అన్నగారికి మరి ఈ ప్రభుత్వము మరి ఒక ఒక రకంగా సహకరించింది అన్నట్టే సహకరించారు. మరి వారికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా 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 రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ వర్గీకరణ వచ్చింది, వచ్చినట్టే సగం వచ్చింది. మరి వర్గీకరణ వచ్చినందుకు మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు బీసీ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. ఓ బీసీ అన్నదమ్ములారా, బీసీ అక్క చెల్లెళ్ళారా, బీసీలలారా బీసీలలారా మీరు అర్జెంటుగా కృష్ణన్నని కలవండి. ఇవాళ బీసీ వాళ్ళు బీసీ వాళ్ళు అంటే ఎవరు గుర్తుపడతలే. తలొక్క కులం తలొక్క కులం అవుతుంది, తలొక్క కులం అవుతుంది. బీసీ వాళ్ళంటే ఎవరు కూడా ఎవ్వరు కూడా బీసీలను గుర్తించేవారు లేరు. మరి అగ్రకులాల నాయకులు ఎన్ని శాతం ఉన్నారు, బీసీలను ఎన్ని శాతం ఉన్నాము? కులానికి ఒక పేరు పెట్టి కులానికి ఒక పేరు పెట్టి ఇదొక కులము అదొక కులము, ఆ కుమ్మరి కమ్మరి ఎరకరి మరి అది గొల్ల గమల సాకలి మీద కులం మీద కులం అని ఇట్లా కులాలని విడదీస్తుంటే మాత్రము మనము గుర్తించలేకపోతున్నాము. మరి ఇప్పటికైనా కూడా ఓ బీసీ నాయకులారా, ఓ బీసీ అన్నదమ్ములారా, బీసీలు అంటే ఒకటే, బీసీలము మనం ముందుకెళ్ళి మరి కృష్ణన్నని కలవాలి, కృష్ణన్నకు మద్దతు తెలపాలి. ఈ రోజు వర్గీకరణ వచ్చినట్టుగా కృష్ణన్న కూడా మనకు కూడా భాగం ఇచ్చేస్తుంది. కృష్ణన్నని మనము కడుపులో పెట్టుకోవాలని బీసీ నాయకులకు నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు అనొచ్చు, ఏమ్మా బీ నువ్వు కృష్ణన్నని ఎందుకంటున్నావు, నువ్వు బీసీ బిడ్డవా అని. కృష్ణన్న భాగాలు ఇస్తాడు, భాగాలు పంచుతాడు. ఏ కులానికి ఎంత వస్తుందో, ఏ ఏ ఏ బీసీకి ఎంత వస్తుందో, ఏ ఎస్సీకి ఎంత వస్తుందో మొన్న ఒక్కొక్కరికి ఒక్కొక్క భాగం ఇస్తుంటే అసలు గుండె చెదిరిపోయింది. ఎందుకంటే అన్న ఇంత బాగా మీ చిన్నోళ్ళకింత, మీ డక్కలోళ్ళకింత, మీ బండ్లకింత, మీకు మాకింత, మా ఇన్ని కులాలు ఉన్నాయి, మనకు యాభై ఏడు కులాలకు యాభై ఏడు భాగాలు మేము చెప్తుంటే నాకు ఎంతో బాధ వేస్తుంది. ముఖ్యంగా ముఖ్యంగా నేను ఏం చెప్తున్నా అంటే మిత్రమా, ఓ తెలంగాణ ప్రజానికమా, మరి బీసీలల్లో ఆరే కటిక ఏం చేసిందండి? అతలని కనీసానికి వాళ్ళని ఒక్కరు ఉన్నారని గుర్తిస్తారా? ఎవ్వరు గుర్తించట్లేరు. ఒక్క ప్రజలు కూడా ఆరే కటికే వాళ్ళని గుర్తు గుర్తిస్తలేరు. ఎందుకు గుర్తిస్తలేరు? నువ్వు పెండ్లైతే వాడు మటన్ కోయాలి, ఆ సమర్థ అయితే మనకు పెద్ద పిల్లలు పెద్దగైనా వాళ్ళు మటన్ చేయాలి, సావైనా మటన్ కట్ చేయాలి. ప్రతిదీ కూడా వాళ్ళు లేకుంటే మన ఇంట్లో ముక్క కూడా కట్ చేసే వాళ్ళు లేరు. మరి ఇలా కటికే వాళ్ళని ఎందుకు గుర్తించారండి? వాళ్ళు కూడా బీసీ కింద తీసుకురండి, వాళ్ళు రావాలి. మీరు కూడా కటికే అన్నదమ్ములారా ముందుకు రండి. ఆరే కటిక వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు బీసీలే, మరి మీరు ముందుకు రావాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నా. మీకు కూడా ఇక్కడ బీసీలకు ఏ న్యాయం అయితే జరిగిందో ఆ న్యాయం కూడా మీకు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు ముఖ్యంగా ఇంకో ఇంకోటి ఏంటంటే, ఈరోజు మందకృష్ణ గారు ఒక ఎంఈ ఎమ్మెల్యేకి ఆశపడలే, ఒక ఎంపీకి ఆశపడలే, ఒక రాజ్యసభ సభ్యులుగా ఆశపడలే. దేశం కోసము, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసము, వాళ్ళ కులాల కోసమే కానీ మరి మిగతా వాళ్ళకు ఎవరికి కన్నా ఏది కూడా అట్లా ఆశపడి నేను ఆశపడి చేస్తున్నా అని చెప్పి ఒక్క రోజు కూడా, మొన్న నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి, వెళ్తే బీపీ గోలు వేసుకుంటూ వేసుకోలేదు ఆయనకే తెలియదు. బీపీ గోలు వేసుకుంటూ వేసుకోలేదు ఆయనకే తెలియకుండా వెళ్ళిపోతుండు, తొందర తొందరగా వెళ్ళిపోతుండు. నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఎవరి కోసం అండి ప్రవేశం అంటే? నా జాతి కోసం. మరొక అంబేద్కర్ ఎవరన్నా ఉన్నారంటే అది మందకృష్ణ గారని నేను గుండె మీద చేసుకొని చెప్పగలే శక్తి నాకుంది, నేను చెప్పగలను. మరి మందకృష్ణ గారు ప్రజల కోసమే చేస్తుండు తప్ప ఆనాడు అంబేద్కర్ గారు మరి ఈ ఈ దేశాన్ని, మన రాష్ట్రాన్ని, భారతదేశాన్ని విడిచి మరి వేరే దేశాలకు పోయి చదువుకున్నప్పుడు పిల్లలు చచ్చిపోయారని భార్య లెటర్ రాసినప్పుడు ఈ ఒక్క మన పిల్లలే చచ్చిపోయారు కానీ భారతదేశాన్ని ఉన్న బడుగు బలహీన వర్గాల పిల్లలు బతికుంటారు, నేను చదువుకోవాలని చెప్పిన ముఖ్య ముఖ్యమైన మనిషి మన అంబేద్కర్ గారు. ఇప్పుడు కూడా మరి మందకృష్ణ భార్య కూడా ఎంతో మంచిగా ఆయనకు సహకరించి మీరు వెళ్ళండి నేను చూసుకుంటా అన్నట్టుగా ఇంట్లో ఉన్న ఆ ఇల్లు అందరు సొంతమండి, తలుపులు వేసుకోరు, ఒకరు రానియకుండా ఉండరు, అందరికీ సొంతంగా మరి ఆ ఇంట్లోకి మన అందరికీ స్వతంత్రంగా ఉన్నట్టుగా వెళ్ళిపోతాం. అట్లాంటి అన్నగారిని మరి మా బీసీలు కూడా మరి మీరు అందరూ ఏదో ఒక సంఘాలు పెట్టుకోవద్దు. మీరు వెనకట కూడా వెనకట కూడా ఒకప్పుడు మరి అంబేద్కర్ గారు వల్లభాయ్ పటేల్ గారిని, పటేల్ మాతో రాయ్యా, నీకు కూడా భాగం ఇస్తాం, నువ్వు కూడా మాతో ఉంటే మంచిగుంటది, బీసీలు మోసపోతారు, నువ్వు మోసపోతున్నావు వల్లభాయ్ పటేల్ గారు, మీరు మోసపోతుర్రు, మీరు రాతో రాతో రండి అని కనుక మరి అప్పుడు అంబేద్కర్ గారు చెప్తే వల్లభాయ్ పటేల్ వల్లభాయ్ పటేల్ని ఈ యొక్క గాంధీ గారు, నెహ్రూ గారు వీళ్ళందరూ ఏం చెప్పారంటే, ఏ పటేల్ ఆయన ముట్టుకోరానాయనే, ఆయన అంటుకోరానాయనే, నువ్వు వాళ్ళ కాడికి పోతే నువ్వు ప్రధానమంత్రి అవుతున్నావు, రేపు నీకు మేము ఓట్లేయము, నిన్ను గెలిపియమని చెప్పి ఆయనని మూసిపెట్టి దాచిపెట్టి ఆయనకు ఓటు కూడా వేయకుండా ప్రధానమంత్రిని చేయకుండా మరి అప్పుడు నెహ్రూ గారిని ప్రధానమంత్రిని చేయట చేసే కుట్ర పొందిండు గాంధీ సార్. అట్లాంటి కుట్ర ఇప్పుడు కూడా జరుగుతుంది. మీరు మందకిస్తున్న దగ్గరికి అందరూ రావాలి. మరే అంబేద్కరు మనకందరికీ గొల్లళ్ళకి ఎంత కావాలి, సాకులకి ఎంత కావాలి, శాలళ్ళకి ఎంత కావాలి, మరి గౌన్లకి ఎంత కావాలి, మరి మిగతా కటికలకి ఎంత కావాలి, మిగతా బీసీలు ఎన్నెన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలకు ఏమేమి కావాలన్నది కూడా అన్న విలదీసి పంచి, మీ భాగం ఇంత ఉందయా మీకు ఇంత ఇస్తానని అన్న పంచితే అసుంటి మరి ఉన్నవాడు, అంత మనసున్నవాడు, అలాంటి వ్యక్తికి మనం సపోర్ట్ చేయాలని నేను కోరుతున్నా. సపోర్ట్ చేస్తాం. ఒకవేళ రేపు ఆయుధపడింది కావచ్చు, మిగతా సారి కూడా నేను ఈ బీసీ సంఘం తరఫున నేను యాదవ్ హక్కుల పోరాట సమితి, తెలంగాణ యాదవ్ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షురాలుగా నేను అన్నకు ఫుల్ సపోర్ట్ చేస్తాను. ఎప్పటికీ నేను అన్నతోటే ఉంటానని కోరుకుంటూ, అన్నాని ఎమ్మడి పోతే నువ్వు ఏ పని చేసినా నన్ను గుండెల పెట్టుకొని చూసుకుని ఒక మందకిస్తానని ఆయన అడుగుజాడలు నడతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ నా ఎన్టీవీ వాళ్ళకు, ఎన్ఎస్ టీవీ వాళ్ళకి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై భీమ్, జై యాదవ్, జై బీసీ, జై ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి, ఐక్యత వర్ధిల్లాలి అన్న, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. Thank you.
T V को मैं धन्यवाद करता हूं कि उन्होंने हमारा इंटरव्यू लेने के लिए आज यहाँ पे मीरपेट के पास हमें वक्त दिया है। बहुत बहुत धन्यवाद एन एस टी वी का। मेरा नाम मिर्ज़ा अखिल है। मैं यही कहना चाहता हूँ छोटे कम शब्दों में कि आजकल जो चल रहा है तेलंगाना के अंदर कि एक मुख्यमंत्री, मैं भी एक ओ सी हूँ, मगर मैं बी सी को सपोर्ट करना चाह रहा हूँ, एस सी एस टी को सपोर्ट करना चाह रहा हूँ। इसलिए करना चाह रहा हूँ कि वो बी सी का मतलब ही बैकवर्ड क्लास हो गया, तो बैकवर्ड क्लास को उठाने के बदले आज उतना ही दबाया जा रहा है। एस सी एस टी के नाम पे राजनीति हो रही है, खाली बोलने के बात है। पिछले दौर में भी हमारे के सी आर साहब गए, कुछ नहीं करे। बी सी को एक सी एम डिप्टी सी एम देते बोले नहीं दिए। हमारे आज जो रेवंत रेड्डी साहब बहुत बड़े मुख्यमंत्री, यहाँ के चीफ मिनिस्टर बन के भी उन्होंने बी सी को एक पोस्ट तक, एक छोटा सा एक पोस्ट दे दे के, मिनिस्ट्री दे दे के दिया ना, मैं ऐसा कराना सबको। ये सिर्फ और सिर्फ राजनीति हो रही है। बी सी और एस सी के जैसा मैडम अभी जो बताए हैं वैसी यहाँ पे बी सी भी एक होना चाहिए और सब मिलकर आवाज उठाकर बीसी के लिए, एससी एसटी के लिए लड़ना चाहिए। हम भी जय भीम जय भीम का नारा हम भी देते हैं और सबको आना चाहिए, सबको आगे बढ़ना चाहिए, सबको ये देश के अंदर सबको अधिकार है रहने का और आगे बढ़ने का। मैं इसी के साथ एनएसटीवी का धन्यवाद करते हुए thank you.